Sukhibhava vaastuకు స్వాగతం అండి. ఈరోజు అపార్ట్మెంట్లో ఫ్లాట్ చూడడానికి విజిట్కి రావడం జరిగింది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. మనం హాల్లో నుంచి వాయువ్యంలో ఏర్పాటు చేసిన చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వచ్చాము. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏదైతే ఉందో ఇక్కడ వాయువ్యం పెరిగిందండి ఈ ఫ్లాట్కి, ఈశాన్యం తగ్గింది. మీరు హాల్లో గమనించవచ్చు, ఈశాన్యం తగ్గింది. మీరు బయట కూడా చూపిస్తున్న వాయువ్యం పెరిగింది, హాల్లో ఈశాన్యం తగ్గింది. కా అదేవిధంగా ఇక్కడ ఇంకో మైనస్ ఉంది, ఈ ఫ్లాట్కి ఆగ్నేయం కూడా తగ్గింది. ఇక్కడ దక్షిణాగ్నేయంలో కిచెన్ ఏర్పాటు చేశారు కానీ ఆగ్నేయం లెస్ అయింది. ఇది నైరుతి బెడ్రూమ్. అసలు ఆగ్నేయం ఎందుకు లెస్ అయిందంటే, ఆగ్నేయం ఏదైతే కార్నర్ మూల ఉందో ఆ మూల ఈ కంప్లీట్ అపార్ట్మెంట్కి లిఫ్ట్ ఏర్పాటు చేశారు. లిఫ్ట్ ఏర్పాటు చేసి కిచెన్ అవతలకి జరిపారు. ఇది లిఫ్ట్ అండి. ఆగ్నేయం లెస్ అయింది ఫ్లాట్కి. అదిగోండి మూల కిచెన్ విండో అది. కాబట్టి ఇలాంటి స్థలాలను ఆగ్నేయం ఈశాన్యం లెస్ అయిన స్థలాలను శకటాకారం అంటారు. ఈ ఆకారంలో ఉంటే మాత్రం ధననాశనం కలుగుతుంది, రాణింపు ఉండదు. కాబట్టి గృహ నియమాల్లో ఫ్లాట్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్ల నియమాల్లో కంపల్సరీ vaastu నియమాలు పాటించాలి.